విషయ పరిజ్ఞానానికి గ్రంథాలయాలు అవసరమని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి అన్నారు. సిద్దిపేట హుస్నాబాద్ లోని రిటైర్డ్ ఉపాధ్యాయుల భవనంలో జాతీయ గ్రంథాలయ దినోత్సవంలో కేడం లింగమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారతదేశ గ్రంథాలయ పితామహుడు ఎస్ఆర్ రంగనాథన్ పుట్టినరోజు సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ పట్టణ కవులు, మేధావులు, పలు రాజకీయ పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గ్రంథాలయ పితామహుడు ఎస్ఆర్ రంగనాథ్ గారు
ఎస్ఆర్ రంగనాథ్ గారు ఆగస్టు పన్నెండవ తేదీన జన్మించడం జరిగింది. ఆయన మద్రాసులో ఒక చిన్న గ్రంథాలయం ఏర్పాటు చేసి ఏదైతే.
గణితంలో పీజీ చదువుకున్నాడు. గ్రంథాలయ ఉద్యమానికి గ్రంథాలయంలో కూడా జాబ్ చేసిండు ఆయన. జీవితకాలం గ్రంథాలయాల అభివృద్ధి కోసం ఆయన జీవితాన్ని అంకితం చేసిండు కాబట్టి ఇవాళ ఆయన పుట్టినరోజు భారతదేశ స్థాయిలో జరుపుకుంటా ఉన్నారు. ముఖ్యంగా మన హుస్నాబాద్ నియోజకవర్గంలో మన పాత కరీంనగర్ జిల్లా, సిద్దిపేట జిల్లా స్థాయిలో కూడా అన్ని గ్రంథాలయాలలో జరుగుతున్నాయి. ముఖ్యంగా మన హుస్నాబాద్లో కూడా యాభై లక్షలతో గ్రంథాలయం కొంత అయింది, ఇంకా ముప్పై లక్షలతో పని నడుస్తుంది. ఇలా పొద్దున్న పోయి చూసి వచ్చినాం. నిన్న మొన్న కొద్ది వర్షాలు పడితే టాయిలెట్లు కట్టే పని నడుస్తూ ఉంది. కాంపౌండ్ వాళ్ళకు కూడా గుంతలు తీసారు. మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ముప్పై లక్షలు మంజూరు చేశారు పొన్నం ప్రభాకర్ గారు. మన దగ్గర కూడా ఇంకో నెల రోజులలో గ్రాండ్ ఓపెన్ చేసుకొని గ్రంథాలయం ప్రస్తుతం ఉద్యోగస్తులు రిటైర్ అయిన వాళ్ళ సంక్షేమ భవనంలో మనం నడుపుతున్నాం. మన పాత గ్రంథాలయం బిల్డింగ్ కూడా చాలా డ్యామేజ్ అయింది. అది కూడా యాభై అరవై ఏళ్ళు పనిచేసింది. ఆ గ్రంథాలయం ప్లేస్ కూడా హుస్నాబాద్ అభివృద్ధి కోసం, లేకపోతే గ్రంథాలయాల ఇట్లాంటి ఒక మంచి బిల్డింగ్ కట్టి అక్కడ కూడా స్పెషల్గా చదువుకునే అమ్మాయిలకు లేకపోతే స్పెషల్గా ఉద్యోగాల కోసం ప్రిపేర్ అయిన వాళ్ళ కోసం కూడా ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది.